హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శారదకు పెళ్లి చేయాలనుకుంది నేనే అంటూ అపూర్వ శరత్చంద్ర ముందు నిజాన్ని ఒప్పుకుంటుంది. ఇక ఆ తర్వాత శారద గురించి నీచంగా ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. ఆ శారద సిగ్గు లేకుండా బరితెగించి నా ఆడపడుచు మీరాకి అన్యాయం చేయాలని చూస్తుంది. నా ఆడపడుచు భర్త కృష్ణప్రసాద్ని తన చుట్టూ తిప్పుకునేలాగా చేస్తుంది. అందుకే ఎలాగైనా సరే ఆ శారదకు బుద్ధొచ్చేలాగా చేద్దాం అనుకున్నాను. మన మీరా జీవితాన్ని కాపాడాలని అనుకున్నాను. అందుకే ఇదంతా చేశాను బావా. ఇంటి పరువు కోసం, నా ఆడపడుచు కోసం నేను ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధమే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏ అపూర్వ, నా తల్లి గురించి అంత నీచంగా మాట్లాడతావా? నిన్ను ఊరికే వదిలిపెట్టనే అని చెప్పి గగన్ అపూర్వ మీదకు దూసుకు వస్తూ ఉంటాడు. రే గగన్, నా కళ్ళ ముందే నా భార్యను అమర్యాదగా మాట్లాడతావా అని చెప్పి శరత్చంద్ర అడ్డుపడుతూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఏ తప్పు చేయని నా కన్న తల్లి గురించి ఈ అపూర్వ నీచంగా మాట్లాడింది. ఏ ఆడదానికి జరగకూడని అన్యాయాన్ని నా తల్లికి చేయాలని చూసింది. ఇటువంటి అపూర్వని నేను ప్రాణాలతో విడిచిపెట్టను అని చెప్పి, వసే అపూర్వ నీ అంతు చూస్తాను అని చెప్పి గగన్ అక్కడున్న వస్తువులన్నిటినీ కూడా అపూర్వ మీద విసిరి కొడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ కింద కూర్చొని భయపడిపోతూ ఉంటుంది. బావా ప్లీజ్ బావా నన్ను కాపాడు అని చెప్పి అపూర్వ అరుస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, రే గగన్, నా భార్య మీద చిన్న ఘాటు పడ్డా ఈరోజు నీ శవాన్ని కళ్ళార చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, నీ కళ్ళ ముందే ఈరోజు నీ భార్య ప్రాణాలు తీస్తాను, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పి అలా అక్కడున్న వస్తువులన్నిటినీ కూడా అపూర్వ మీద విసిరి కొడుతూ ఉంటే అపూర్వ భయంతో అక్కడి నుండి పారిపోతూ ఇక అక్కడ కుర్చీల వెనకాల దాక్కుంటూ ఉంటుంది. మరోపక్క భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. నాన్న ఆవేశం గురించి నాకు బాగా తెలుసు. ఆయన ఆవేశంలో గగన్ గారిని ఏమైనా చేసినా చేస్తారు. ఒకవేళ గగన్ గారికి ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను. ఆయన నా ప్రాణం, ఎలాగైనా సరే నా ప్రాణాన్ని నేను కాపాడుకోవాలి అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర, ఈరోజు ఈ గగన్ గారిని ఎలాగైనా సరే షూట్ చేసి చంపేయాలి, అప్పుడే వీడిక నా గడప తొక్కే అవకాశం ఉండదు అని చెప్పి గదిలోకి వెళ్ళి రివాల్వర్ తీసుకొని కిందికి వస్తూ ఉంటాడు. బాబు శరత్చంద్ర, వాడు చిన్నపిల్లోడు, ఏదో తెలియక ఆవేశంలో అలా మాట్లాడుతున్నాడు, దయచేసి నువ్వైనా పెద్ద మనసుతో వాడిని వదిలేసే అని కృష్ణప్రసాద్ తల్లి అడ్డుపడుతూ ఉంటుంది. మర్యాదగా మీరు పక్కకు తప్పుకోండి, వాడు నా భార్య అపూర్వ జోలికే వస్తాడా, ఈరోజు నేను వాడి ప్రాణాలు తీస్తాను అని చెప్పి మర్యాదగా మీరు పక్కకు తప్పుకోండి, లేదంటే మీ ప్రాణాలు కూడా తీయాల్సి వస్తుంది అంటూ శరత్చంద్ర కృష్ణప్రసాద్ తల్లిని పక్కకు నెట్టేస్తాడు. బిందు కూడా శరత్చంద్రకి అడ్డుపడుతూ ఉంటుంది. మావయ్య ప్లీజ్ మావయ్య, అన్నయ్యని వదిలేసే అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ బిందు నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, నువ్వు పక్కకు తప్పుకోమా అని చెప్పి శరత్చంద్ర అలా గన్ తీసుకొని ఆవేశంగా గగన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ అపూర్వ తల మీదకు పూలకుండిని విసిరైపోతూ ఉంటే అపూర్వ భయంతో వణికిపోతూ, బావా వీడు నన్ను చంపేస్తున్నాడు బావా, ప్లీజ్ బావా నన్ను కాపాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ నువ్వేం కంగారు పడకు, వాడి అంతు నేను చూస్తాను అని చెప్పి శరత్చంద్ర, రే గగన్ మర్యాదగా ఆ పూల కుండిని పడేసే, లేదంటే ఈరోజు ఈ గన్లో ఉన్న బుల్లెట్ నీ గుండెల్లోకి దూసుకుపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక గగన్ మాత్రం శరత్చంద్ర మాటలకి ఏమాత్రం భయపడకుండా విసురుతాను, దీని తల మీద విసిరి దీని తలను బద్దలు కొట్టేస్తాను అని చెప్పి, నా తల్లిని నానా మాటలు అంటావా, నీచంగా మాట్లాడతావా, దేవత లాంటి నా తల్లికి అవమానం చేయాలని చూస్తావా అని చెప్పి గగన్ ఆ పూల కుండిని అపూర్వ తల మీద విసిరిపోతూ ఉంటే ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర గగన్ని షూట్ చేయబోతూ ఉంటే భూమి గగన్ని కాపాడడం కోసం అని చెప్పి గగన్కి అడ్డుగా వచ్చి నిలబడుతుంది. ఇక దాంతో శరత్చంద్ర షూట్ చేసిన ఆ బుల్లెట్ భూమి గుండెల్లోకి దూసుకుపోవడంతో భూమి రక్తపు మడిలో ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక భూమిని ఆ పరిస్థితుల్లో చూడగానే గగన్ ఎంతగానో ఏడుస్తూ భూమి అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. మరో పక్క కూతురు లాంటి భూమిని ఆ పరిస్థితుల్లో చూసి శరత్చంద్ర కూడా తట్టుకోలేకపోతూ ఉంటాడు. అమ్మ భూమి, అమ్మ భూమి అని చెప్పి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి నన్ను క్షమించు తల్లి, నా చేతులతో నేను నిన్ను షూట్ చేశాను అని చెప్పి శరత్చంద్ర అలా భూమికి క్షమాపణలు చెబుతూ భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటే ఇక గగన్ కూడా భూమిని ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఒక పక్క శరత్చంద్ర, ఒక పక్క గగన్ ఇద్దరు కూడా అలా భూమిని చూసి కన్నీరు పెట్టుకుంటారు. అలా ఇద్దరూ కలిసి భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత ఇక భూమి కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పి డాక్టర్లు చెప్పడంతో శరత్చంద్ర కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. బిందు కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. నాన్న ఇక్కడ చాలా పెద్ద గొడవ జరిగింది, భూమి ప్రస్తుతం హాస్పిటల్లో ఉంది నాన్న, మామయ్య అన్నయ్యని షూట్ చేయబోతూ ఉంటే భూమి అడ్డుగా వచ్చింది అంటూ ఇక జరిగిన గొడవ మొత్తాన్ని ఇందు కృష్ణప్రసాద్కి చెప్పడంతో కృష్ణప్రసాద్ చర్యను తీసుకుని హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరో పక్క జరిగిన గొడవకు అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మ అపూర్వ, ఆ గగన్ గడి ఆవేశం చూసి నేను చాలా కంగారు పడ్డాను. సమయానికి భూమి వచ్చింది కాబట్టి సరిపోయింది, లేదంటే అన్నట్టుగానే ఆ గగన్ గడు నీ తల బద్దలు కొట్టేసి ఉండేవాడు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అమ్మ అపూర్వ, నేను ఇంత మాట్లాడుతూ ఉంటే నువ్వేంటమ్మా అలా నీలో నువ్వు నవ్వుకుంటున్నావని చెప్పి గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ, ఈ గొడవ జరగడం మంచిదైంది. ఆ భూమి అడ్డు ఎలా తొలగించాలా అని, దాన్ని ఈ భూమి మీద లేకుండా ఎలా చేయాలా అని ఎన్నో రోజులుగా నేను ఆలోచిస్తున్నాను. నా చేతులకు మట్టి అంటుకోకుండా దాన్ని కన్న తండ్రి చేతుల్లోనే అది చావబోతుంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ భూమి అడ్డుని తొలగించుకున్న తర్వాత అప్పుడు ఆ గగన్ గాడి అంతు ఎలా చూడాలో ఆలోచిస్తాను అని చెప్పి అపూర్వ, ఆ భూమి చావు వార్త ఎప్పుడు వింటానా అని నేను ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి గోరింటాకు సుజాతతో ఆనందంగా చెబుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్లు శరత్చంద్ర దగ్గరికి వచ్చి ఆ అమ్మాయి కండిషన్ చాలా క్రిటికల్గా ఉందని చెప్పడంతో, ఎంత ఖర్చైనా పర్వాలేదు డాక్టర్, అవసరమైతే ఫారెన్ నుండి స్పెషలిస్టులను రప్పించండి, తను ఎలాగైనా సరే బతకాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అప్పుడు అక్కడున్న డాక్టర్, మేం కూడా మంచి ట్రీట్మెంటే ఇస్తున్నామండి, కాకపోతే ఆ బుల్లెట్ గుండె పక్క నుండి దూసుకుపోయింది కాబట్టి ఆపరేషన్ చేయడం చాలా కష్టమైన విషయమే, మా ప్రయత్నం మేము చేస్తాము, ఆ తర్వాత అంతా దేవుడి దయ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక శరత్చంద్ర ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. రే శరత్చంద్ర, ఒకవేళ భూమికి ఏదైనా జరగాలి అప్పుడు నీ అంతు చూస్తాను. పాపం భూమి తన వాళ్ళని వెతుక్కుంటూ ఈ ఊరికి వచ్చింది, మా ఇంట్లో మనిషి అయింది, అటువంటి మా ఇంటి మనిషిని నువ్వు చంపాలని చూస్తావా? భూమికి ఏం కాకూడదని ఆ దేవుణ్ణి మొక్కుకో, పొరపాటున ఏదైనా జరగాలి అప్పుడు ఈ గగన్ విశ్వరూపాన్ని చూస్తావు అని చెప్పి గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా పరుగు పరుగున హాస్పిటల్కి వస్తారు. డాక్టర్ వచ్చి భూమికి సర్జరీ చేయాలని, సర్జరీ చేయాలంటే ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరమని, ఇప్పటికే చాలా బ్లడ్ పోయిందని చెప్పడంతో అప్పుడు గగన్, నాది కూడా సేమ్ బ్లడ్ గ్రూప్ డాక్టర్, నేను బ్లడ్ ఇస్తాను అని చెప్పి ముందుకు వస్తాడు. ఇక శరత్చంద్ర నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి ముందుకు రావడంతో అప్పుడు గగన్, నీలాంటి నీచుడి రక్తాన్ని భూమికి ఎక్కించడానికి వీల్లేదు డాక్టర్, దయచేసి నా రక్తాన్ని భూమికి ఎక్కించండి అంటూ గగన్ భూమికి బ్లడ్ ఇస్తాడు. కొద్దిసేపటికి కృష్ణప్రసాద్ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. భూమి కండిషన్ చూసి కృష్ణప్రసాద్ కూడా ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఏంటి బావా, నీ ఆవేశం వల్ల భూమికి ఎటువంటి పరిస్థితి వచ్చిందో చూసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర, అవును కృష్ణప్రసాద్, ఇదంతా ఆ గగన్ గాడి వల్లే జరిగింది.
వాడి కోసమే పాపం అమాయకురాలైన భూమి అడ్డుగా వచ్చింది అని చెప్పి కూతురు లాంటి భూమిని నేను ఈ పరిస్థితుల్లో చూడలేకపోతున్నాను, తనకి ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పి శరత్ చంద్ర ఎంతగానో బాధపడిపోతూ ఉంటే తన ఒంటి మీద రక్తాన్ని నేను చూడలేకపోతున్నానని శరత్చంద్ర అంటూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్ కన్న కూతురు లాంటి భూమి కాదు బావా, తను నీ కన్న కూతురే అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర ఏంటి కృష్ణప్రసాద్ నువ్వు అనేది, భూమి నా కన్న కూతురు ఏంటి అని చెప్పి అంటూ ఉంటే అవును బావా, భూమి మరెవరో కాదు, నా చెల్లెలు శోభచంద్ర కూతురు. చనిపోయే ముందు నా చెల్లెలు శోభచంద్ర తన కూతుర్ని బతికించుకుంది. భూమి తన తల్లిదండ్రులను వెతుక్కుంటూ ఈ ఊరికి వచ్చిందని చెప్పింది కదా, తన తల్లిదండ్రులు మరెవరూ కాదు, నువ్వు నా చెల్లెలు శోభచంద్రే, మీ ఇద్దరికి పుట్టిన కూతురే భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ శరత్చంద్రకి చెప్పడంతో శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలుతాడు. నా కన్న కూతుర్ని నేను షూట్ చేశానా అని చెప్పి శరత్చంద్ర తల బాదుకుంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు.